మిత్రులారా, సంథింగ్ స్పెషల్ సినిమాల గురించి చర్చించుకుందాం. ఎందుకో ఆ నటుల గురించి చర్చిద్దాం అనేటువంటి చిన్న ఆలోచన వచ్చింది. ఏ నటుడులో ఎంత బలం ఉంది, కిస్మే కిత్నా దమ్ హై, let us see. ఇప్పుడు ముందు ఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు వెళ్దాం. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక నిర్మాత వచ్చాడండి. ఒక నిర్మాత వచ్చి తన దగ్గర ఒక పాయింట్ ఉంది, దర్శకుడితో చర్చిస్తున్నాడు, తన టీం కూర్చోబెట్టుకున్నాడు. పాయింట్ ఏంటంటే, ఒక లవర్ బాయ్, నేను ఇప్పుడు ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు గురించి మాట్లాడుతున్నాను. ఒక లవర్ బాయ్ తన ప్రేయసి చనిపోతూనే డిసప్పాయింట్ అయిపోయి తాగుపోతుగా మారి, తర్వాత ఆ సందర్భంలోనే ఒక రిషితో కలిసి ఒక జ్ఞానోదయమై భక్తుడిగా మారిపోతాడు. అంటే ఇక్కడ లవర్ బాయ్, తాగుబోతు, భక్తుడిగా ఆయన తన టీంతో చర్చించి ఈ కథకు ఏ నటుడైతే బాగుంటాడు అంటే కళ్ళు మూసుకుని అందరూ అక్కినేని నాగేశ్వరరావు అంటే అన్నారు అంతే. లవర్ బాయ్గా కూడా, భగ్న ప్రేమికుడుగా కూడా, అట్ the same time భక్తుడుగా కూడా. అంటే కొన్ని లేబుల్ ఉంటుందండి, ఒక్కొక్క నటుడికి ఒక లేబుల్ ఉంటుంది. ఆ లేబుల్ నుంచి బయటకు వచ్చే ప్రయత్నాలు చేశారు కానీ ఆ లేబుల్ దాటలేరు వాళ్ళు. మన ఎన్టీ రామారావు గురించి చూస్తే నాకు ఇలా అనిపిస్తుంది, పరశురాముడు, శ్రీరాముడు, బలరాముడు అవతార పురుషుల తర్వాత మన రామారావు కూడా అంతటి అవతార పురుషుడని ఆంధ్రప్రదేశ్లో అనేకులు భావించడం, ఆయనకు ఒక దేవుడి రూపంలో చూడడం, మరి కొంతమంది ఆయన పటమే పెట్టుకోవడం ఇలాంటివి చేశారు. అంటే దేవుని పాత్ర అట్ the same time సాంఘికంలో కూడా తక్కువ కాదు. ఆయన ఒక వ్యక్తి, యువకుడు, అల్లరి చిల్లర తిరిగే యువకుడు, ఆ ఊర్లో ఒక మోతుబారి రైతు జరుగుతున్న అన్యాయాన్ని ఏ రకంగా ఎదిరించాడు, భయంకరమైన పోరాటం చేసి అతనితో విజయం సాధించాడు. ఇలాంటి ఏదైనా సబ్జెక్ట్ దొరికితే ఎదుర్కోవడం, అన్యాయాన్ని ఎదుర్కోవడం, చక్కని ఉచ్చారణ, ఓహ్ రామారావు బ్రహ్మాండంగా చేస్తాడు అంటే ఈ రకంగా ఆయనకు ఒక లేబుల్ ఉంది, దేవుడి పాత్రలు, తర్వాత తిరుగుబాటుదారుడి పాత్రలు. ఇంకా కృష్ణ గారు కళ్ళు మూసుకుంటేనే మనకు అల్లూరి సీతారామరాజు, కౌబాయ్, గూఢాచారి 116, మోసగాళ్ళకు మోనగాడు, ఆ బ్రహ్మాండమైన ఆ రోజులు. ఆ తర్వాత ఆయన లేకుండా బయటకు వచ్చి సాంఘిక సినిమాలు, కథాబలంతో కూడిన అనేక సినిమాలు నటించి తన సామర్థ్యాన్ని చూపించుకున్నాడు. అది ఆయన. ఇంకా శోభన్ బాబు ఇద్దరు భార్యల ముద్దుల మొగుడు, ఇద్దరు ప్రేయసుల ప్రియుడు, కుటుంబ సమస్యలు, కుటుంబ పెద్ద, తర్వాత ఏ రకంగా భార్యను ఓదార్చాలి అని మహిళా ప్రేక్షకుల ద్వారా చాలా మన్నన పొందారండి శోభన్ బాబు గారు. ఇంక కృష్ణంరాజు గారు ఆయన ఆజానుబాహుడు, కళ్ళు ఎర్రగా చూసి ఆయన కోపంగా నటించేటప్పుడు ఎక్స్ట్రాడినరీ నటన. అలా ఆ రోల్ ఇప్పుడు రుద్రభూపతి అంటే ఆ రోజుల్లో ఈ రాఘవేంద్రరావు, దాసరి గారు, రామారావు బయటకు వచ్చిన తర్వాత చాలా సినిమాలు చేస్తారు డబుల్ రోల్గా. ఒక గ్రామ పెద్దగా, తన కొడుకుగా డబుల్ యాక్షన్ ఇలాంటి మంచి హిట్స్ ఇచ్చారు, మంచి పేరు సంపాదించుకున్నారు. ఈ రకంగా నాగేశ్వరరావుకు ఆ లేబుల్ అంటే ఇప్పుడు ప్రేమనగర్ కానివ్వండి, ప్రేమాభిషేకం కానివ్వండి, దేవదాస్ కానివ్వండి, ఇంకేమైనా మరణ సంయపై ఆయన నటన అమోఘమని అందరికీ తెలుసు. అదే రకంగా రామారావు అనేక రాముడు కృష్ణుడు వేషాలతో ఉండే సినిమాలు కానీ, దానవీరశూర కానీ ఎన్నో సినిమాలు ఫ్లాప్ అయినాయి. అదివే ఆయన సామర్థ్యం కూడా ప్రజలందరికీ బాగా తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి వస్తే నాకు తెలిసి చిరంజీవి ఏ బంధంలో కూడా ఇరుక్కపోలేదు. ఈ పాత్ర మాత్రమే చేస్తాడు, పాత్ర దాటితే కష్టం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర్ ఉన్నాడు, అంటే రౌద్రం, ఆ తర్వాత ఏదో కష్టపడి ఆయన అల్లరి పీరియడ్ సినిమా మంచి హిట్ అయింది. కానీ చిరంజీవి కామెడీతో పాటు, రౌద్రముతో పాటు, ఫైటింగ్స్తో పాటు డ్యాన్స్ అవలీలగా చేసుకుంటూ పోతున్నాడు. ఖైదీ సినిమా నాకు చిరంజీవి పేరుతో పాటు ఖైదీ, ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడరు, ఇంద్ర ఇలాంటి సినిమాలు బాగా జ్ఞాపకం వస్తాయి, ఎన్నోసార్లు చూశాను. అలా ఆయన తనకంటూ ఒక ఇమేజ్ పెట్టుకొని తన ఇమేజ్కి అనుగుణంగానే కథను మలుచుకొని ఆ సీన్లో నేను ఎలా ఉంటాను, మొక్కని తుంచావో మొక్క నేను నువ్వు తుంచావో అని రౌద్రంగా చెప్పిన డైలాగులు అని అలా చేసుకుంటూ ఆయనకంటూ ఒక ఇమేజ్ ఏర్పడి నేటికి ఆయన బ్రహ్మాండంగా నటిస్తున్నాడు. ఇంకా మన సమరసింహారెడ్డి, వీరసింహారెడ్డి, సింహ చెప్తాను మీకు అర్థమైపోయి ఉంటుంది. ఒక ఆయుధం పట్టుకొని ఈ తన శత్రువులను తుదముట్టించడంలో నా భూతం నా భవిష్యత్తు బ్రహ్మాండంగా నటిస్తాడు బాలకృష్ణ. ఆయన ఆయుధం పట్టి పోతూ ఉంటే, ఆ మీసం తిప్పి పోతూ ఉంటే, ముఖ్యంగా సింహ అండ్ రెడ్డి పాత్రలు ఆయన కూడా దేవుడి పాత్రలు చేశారు. కానీ తండ్రి అంత పేరు రాకపోయినా కూడా బాగానే నటించారు బాలకృష్ణ గారు. దేవుడి పాత్రలు బాగా నటించినా కూడా. కానీ ఎందుకు ట్రాజడీ, ఇప్పుడు పాండురంగడు ఉండండి, పాండురంగడులో కృష్ణుడి వేషం బ్రహ్మాండంగా చేశారు, కానీ ఆ ట్రాజడీ వేషం మాత్రం చేయలేకపోయారు సరిగ్గా.
కానీ అందుకని బాలకృష్ణ చూస్తే మీరు ట్రాజిడీ, ఆయన ఏడుస్తున్నాడు, ఆయన బాధపడుతున్నాడు, ఆయన అభిమానులు ఇష్టపడరుగా, ఆయన బాధపడకూడదు, ఆయన ఎప్పుడు రౌద్రంగానే ఉండాలి అని ప్రతి ఒక్కరు అభిమానులు కాదు, ప్రతి ఒక్కరు. ఆయన భగ్న ప్రేమికుడు కానీ ఇంకేదో ఏదో అంటే సరిపోయాట. డ్యాన్స్ చేయాలి, ఫైట్ చేయాలి, అది డైలాగ్స్ ఆ విపరీతమైన ఆ రౌద్రంగా మాట్లాడాలి. ఈ రకంగా ఆయనకంటూ ఒక ముద్ర ఉంది, అది ఇప్పటికీ ఉంది. ఆయన దానికి అనుగుణంగానే కథలు ఉన్నాయి. రీసెంట్గా మంచి 3 సినిమాలు ఆయన రీసెంట్గా వచ్చిన సినిమాలు కూడా చాలా బాగుంటాయి. ఇక నాగార్జున, శివ, గీతాంజలి, అన్నమయ్య, 3 డిఫరెంట్ క్యారెక్టర్స్ చూడండి. ఆయన జీవితంలో వచ్చిన గొప్ప ఊపిరి వరకు ఆయన యొక్క గొప్పతనం ఏంటంటే ఇంకా ఆయన ఏ చక్రములు కూడా ఇరుక్కుపోలేదు. ఈ పాత్రనే నాగార్జున చేయగలుగుతాడు. కొంచెం రౌద్రం తగ్గుతుంది ఆయనకు, మిగిలిన అన్ని విషయాలు కూడా చాలా బాగా మేనేజ్ చేసుకుంటూ పోతున్నాడు. కాకపోతే ఈ నలుగురికి క్రేజ్ కొంచెం తగ్గింది ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో. ఆ క్రేజ్ ఒకప్పుడు నాగార్జున ఉండే క్రేజ్ ఇంత అంత కాదండి. ఒక భారతదేశంలోనే, మొత్తం భారతదేశంలోనే విపరీతమైన క్రేజ్. తమిళ్, హిందీ, తెలుగు డైరెక్ట్ 10 సినిమాలు తెలుగు హిందీ సినిమాలు వాళ్ళు డైరెక్ట్ వాళ్ళే వచ్చి తీయడం, తమిళ్ డైరెక్ట్ ఈ రోజు కూడా తమిళ్ డైరెక్ట్గా ఆయన చేస్తున్నారు. ఆ రకంగా నాగార్జునకు తన ప్రత్యేకమైన ఇమేజ్తో ఆయన ముందడిగేశాడు. ఇంకా వెంకటేష్, పెళ్లి కాని ప్రసాద్ సూపర్ అండి. ఆయన మల్లీశ్వరి కానీ, లేకపోతే నువ్వు నాకు నచ్చావు కానీ, అలాంటి సినిమాలు రీసెంట్గా వచ్చిన F2, F3, F1 ఇవి కూడా ఆయన నటన కామెడీ బేస్ చేసుకుంటూ అక్కడ ఉండే సమస్యలు ఏ రకంగా పరిష్కరించుకుంటూ పోవాలి అని అద్భుతంగా నటిస్తారండి. ఆయనకంటూ ఒక సపరేట్ ఇమేజ్ ఉంటుంది ఆయనకి, వెంకటేష్. ఇక ప్రజెంట్ జనరేషన్లో ఆల్రౌండర్గా జూనియర్ ఎన్టీఆర్ నాకు చాలా ఇష్టం. ఆయన ఏ రోల్ ఇచ్చినా, సింహాద్రి ఇచ్చినా కూడా చేస్తాడు, అదుర్స్ ఇచ్చినా చేస్తాడు. కామెడీ అదుర్స్లో ప్రీతమైన కామెడీ ఉంది, సింహాద్రిలో రౌద్రం ఉంది, తర్వాత త్రిపురార్లో ఎమోషన్స్ ఉన్నాయి. ఇలాంటి సినిమా ఆయన నాకు తెలిసి ఆయనకి ఏ చక్రంలో లేదు. అంటే ఆయన కూడా ట్రాజడీ పెద్దగా నటిస్తాడో లేదని నేను గమనించలేదు కానీ, బట్ కొన్ని పాత్రలు మోడర్న్ హీరోస్లో జూనియర్ ఎన్టీఆర్ మించిన వాడు లేడు. ఇంకా మన పవన్ కళ్యాణ్ గొప్ప నటుడని కుర్ర యాక్చువల్ మీకు తెలియదేమో, ఈ సెకండ్ జనరేషన్ తర్వాత అంటే చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ తర్వాత యూత్ ఫాలోయింగ్ అతనికి వచ్చిందండి. అప్పుడు వీళ్ళు ఎవరు లేరు, ఇప్పుడుండే కుర్రాలు మొత్తం యూత్. వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు కూడా ముసలు అయిపోయారు, 50 దాటిపోయింది లేకపోతే 40 దాటిపోయింది, నెక్స్ట్ ఏంటి అనేప్పుడు వీళ్ళందరికీ దాదాపు అందరికీ కనిపించింది పవన్ కళ్యాణ్. ఖుషి కానీ పవన్ కళ్యాణ్ ఒక తను కామెడీ చేసుకుంటూ ఆ ఫైట్స్ చేస్తూ అవసరం వస్తే రౌద్రాన్ని చూపించుకుంటూ అక్కడక్కడ బాధపడుతూ, ఆయన బాధపడే సీన్ నేను అత్తగారింటి దారేదిలో చాలా బాగా, అంత పెద్ద హీరో క్లైమాక్స్ ఒక స్టేషన్లో అలా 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 డైలాగ్స్ ఎండ్ చేసి దాన్ని చేయించడం చాలా గొప్ప విషయం. ఆ రకంగా తనకంటూ ఒక ప్రత్యేకంగా పలికే విధానం. అందుకని ఆయనకు ఇట్లాంటి విషయంలో ఆయనకంటూ ఒక స్టైల్ ఏర్పరచుకున్నారు. ఇంకా అల్లు అర్జున్ మన ఇంటిలో కుర్రాడు, అల్లరి చిల్లరిగా తిరిగే కుర్రాడు, సమస్యలను అక్కడక్కడక్కడ మేనేజ్ చేసుకుంటూ అవసరం వస్తే తిరుగుబడి వారిని కొట్టి ఎలా వెళ్తున్నాడు అనేది అల్లు అర్జున్. సరైనోడు ఆ సినిమా ఎందుకో నాకు ఈ పుష్ప 1 పుష్ప 2 ఆయనకు దాన్ని ఏమంటారు పాన్ ఇండియా పాన్ వరల్డ్ హీరోగా చేయడం నాకు ఎందుకు నచ్చడం లేదండి. ప్రేక్షకుల నుండి వేరైపోతున్నారండి వీరు, ప్రేక్షకుల నుండి వేరైపోతున్నారు, అభిమానుల నుంచి వేరైపోతున్నారు. ఇప్పుడు పుష్ప 1 వచ్చి ఎన్ని రోజులైంది, పుష్ప 2 ఎప్పుడు రాబోతుంది, పుష్ప 2 తర్వాత వచ్చే సినిమా ఏంటి, ఇంకా భవిష్యత్ ఏంటి తెలీదు, శూన్యం. ఆయనే కాదు, జూనియర్ ఎన్టీఆర్ కూడా, రామ్ చరణ్ కూడా ఇలాంటి తప్పులు చేస్తున్నారు. ఇంకా రామ్ చరణ్ మగధీర ఏదది మన ఆ పల్లెల్లో నటించేటటువంటి పాత్ర ఇంకా ఆయనకు సరైన ఆ లేబుల్ పాత్ర దక్కలేదేమో అనిపిస్తుంది. ఏదో కమర్షియల్ ఇచ్చి చేసుకుంటూ పోతున్నాడు, కానీ సినిమా చూసి వచ్చి ఈ సినిమా చాలా బాగుంది, ఆయన బాగా నటించాడు అని నాకెందుకో మగధీర ఓకే రాజమౌళి అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వచ్చిన ఈ రంగ ఏదండి అది ఆ సినిమా కూడా పర్వాలేదు, హిట్ అయింది. కానీ ఇంకా అతను ఈ చక్రం, ఈ నటన బ్రహ్మాండంగా చేస్తాడు, ఈ రోల్లో రామ్ చరణ్ ఉన్నాడు, ఆయన దున్నుకుపోతాడు. కొన్ని రోల్స్ ఉంటాయి మీకు తెలియదు. ఇప్పుడు రాజశేఖర్ ఉన్నాడు అప్పట్లో, అంకుశం ఆహుతి తర్వాత అంకుశం ఇచ్చి అలాంటి రోల్ ఇస్తే ఆ అంకుశంతోనే ఆయనకు బ్రహ్మాండమైన పేరు వచ్చింది. అట్లా ఈ రోల్ ఆయన దున్నుకుంటూ పోతాడు అనేది ఇంకెందుకో నాకు రామ్ చరణ్కు ఇంకా ఇది అలా ఆ స్థాయి రాలేదేమో అనిపిస్తున్నది. ఇంకా నితిన్ వీళ్ళు వాళ్ళు చిన్న రామ్ నాని ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో వాళ్ళ స్థాయిలో వాళ్ళు నటిస్తూ పోతున్నారు. అంటే వీళ్ళు పాత్రలు తన భావాలు, తన శైలి, నటనా శైలికి అనుగుణంగా ఒప్పుకొని దాన్ని మలుచుకుంటే చాలా బాగుంటుంది. అలా జరగడం లేదు. మరో నేను చేసే విమర్శ ఏంటంటే, why they are thinking about pan India, pan world? Then how many do movies they are going to take in future if it is they are continue their career in this way? అలా కెరీర్ కంటిన్యూ చేస్తే వాళ్ళు ఇంకా ఎన్ని రోజులు వాళ్ళు నటించగలుగుతారు? ఎన్ని సినిమాలు నటించగలుగుతారు? అరే, 300 దాటాయండి కృష్ణ గారికి, రామారావు గారికి. 300 నటించి వీళ్ళు 35, 40, 50 మించి వస్తుందా అనేది చిన్న డౌట్. ఎనీహౌ, మన తెలుగువారు ప్రపంచంలోనే మంచి పేరు సంపాదిస్తున్నారు. అలాంటి పేరుతో పాటు కొంచెం స్పీడ్ పెంచితే బాగుంటుందేమో అని నా ఆలోచన. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.